డిప్లొమా ఇన్ బైబిల్ థియాలజీ మొదటి సంవత్సరం 4వ పాఠం. ఎవరు నీ శత్రువు? ఎవరు నీ శత్రువు? ఈరోజు సమాజంలో మనుషులను ఎవరు నీ శత్రువు అని అడిగితే, మా ఇంటి వారే మాకు శత్రువు అని ఒకరు, మా పక్కింటి వారే మాకు శత్రువు అని మరొకరు, మా ఊరు పక్క వారే మాకు శత్రువు అని చెబితే, మా ప్రక్క దేశమైన పాకిస్తాన్ వారే మాకు శత్రువు అని ఇండియా చెప్తుంది. ఇక రాజకీయ నాయకులను అడిగితే మా ప్రత్యర్థి పార్టీయే మాకు శత్రువు అని అంటారు. ఇంతకీ మనుషులందరూ చెబుతున్న సమాధానాలు కరెక్టేనా? ఎవరి వలన మనకు ప్రమాదం పొంచి ఉందో వారే మన శత్రువు అంటుంటారు. కవులైతే తన కోపమే తన శత్రువు అన్నారు. కోపం ఒక్కటేనా మన శత్రువు? కామ, క్రోధ, మద, మచ్చరం, ఈర్ష్య, ద్వేషమనే దుర్గుణాలున్నాయి. కోపం ఒక్కటే మన శత్రువైతే మిగిలినవి మన మిత్రులా? ఏ విషయమైనా బైబిల్ని బట్టి ఆలోచిస్తే మనకు సరైన సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే మనిషి బ్రతుకు పుస్తకం బైబిల్ని అడిగితే చెబుతుంది. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం. లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావనియు, అవివేకమును వచ్చును. శరీరం నుండి కోపమొక్కటే కాదు, ఇన్ని భయంకరమైనవి వస్తున్నప్పుడు మనం ధరించుకున్న మన శరీరమే మన శత్రువు. అందుకే పౌలు గారు మాట్లాడుతూ రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనం, రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనం, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది గాని దాన్ని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడునే చేయుచున్నాను. పౌలు గారు నాయందు అనగా నా శరీరమందు అంటున్నారంటే నేను వేరు, నా శరీరం వేరు అని అర్థమవుతుంది. ఉదాహరణకు నా ఇల్లు అన్నామంటే నేను వేరు, నా ఇల్లు వేరు. అలాగే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నా కన్ను బాగోలేదనో, నా చెయ్యి బాగోలేదనో, చివరికి నా ఒళ్ళు బాగోలేదనో చెబుతుంటాం. నా కన్ను, నా చెయ్యి, నా ఒళ్ళు అంటున్నావు, ఇంతకి నీవెవరు? మనిషి అనగా శరీరము ఆత్మ కలయిక. పైకి కంటికి కనబడే ఈ శరీరాన్ని దేవుడు నేలమంటి నుండి తీశాడు. కానీ లోపల ఈ శరీరాన్ని నడిపించే ఆత్మ మాత్రం దేవునిలో నుండి వచ్చింది. అందుకే పౌలు గారు నాయందు అని చెప్పి నేనంటే ఈ శరీరం అనుకుంటారేమో అని అనగా నా శరీరమందు అని చెప్పడం జరిగింది. అంటే శరీరం ఆత్మ కలయికే మనిషి. ఆ శరీరం మన్నైనది వెనుకటి వలె మన్నైపోతుంది. కానీ ఆత్మ మాత్రం తాను దయచేసిన దేవుని యొద్దకి మరలిపోవును. శాశ్వతంగా ఉండేది ఆత్మ మాత్రమే.
యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. భూమి మీద ఉన్న ప్రతి మనిషి నిష్ప్రయోజనమైపోయే శరీరం కోసం ఆలోచిస్తున్నారు తప్ప ఆ శరీరాన్ని జీవింపజేసే ఆత్మ కోసం ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఆత్మ దేవునిలో నుండి వచ్చింది. మళ్ళీ ఆయన దగ్గరకు పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి అనే ఆలోచన లేదు. ఈరోజు శాస్త్రం ఎంతో ఎత్తుకెదిగింది. ఒకప్పుడు ఎంత దూరమైన కాలినడకను వెళ్లే మనిషి ఆ తరువాత కాలంలో cycle, motor cycle, bus, car, train, విమానాల ద్వారా గాల్లోనే ఎగరగలుగుతున్నాడు. అలాగే ఒకప్పుడు కరెంటు ఉండేది కాదు. ఆ తరువాత కరెంటు రావడమే కాదు, ఎన్నో ఎలక్ట్రికల్ వస్తువులే వచ్చేశాయి. ఉదాహరణకు ఫ్రిడ్జ్, ఏసీ, టీవీ ఇలా ఎన్నో వస్తువులు వచ్చేశాయి. అంటే శాస్త్రం ఎంతో గొప్పగా ఎదిగింది. అయితే ఈ శాస్త్రవేత్తలు కనుగొన్నవన్నీ దేనికని మనం ఆలోచిస్తే కేవలం ఈ శరీరం భూమి మీద ఉన్నంత వరకు ఈ 60-70 ఏళ్ల జీవితం కోసమే గాని ఆత్మను పరలోకానికి చేర్చలేవు. ఈ శరీరం ఎంత భయంకరమైనదంటే బ్రతికున్నంత వరకు ఈ శరీరం కోసమే ఆలోచింపజేయిస్తూ చివరకు ఆత్మ ఉన్నదన్న విషయాన్ని మరిపింపచేస్తూ కడవరకు తన కోరికలని తీర్చుకుంటూ చివరకు ఆత్మను భయంకర నరకానికి నెట్టేస్తుంది. అంతటి భయంకరమైనది ఈ శరీరం. ఈరోజు మనిషి అనుకుంటున్నాడు తనకు కనబడే వేరొక శరీరాలు తమకు శత్రువు అని. కానీ తాను ఎంతో ప్రేమించుకుంటూ ఉదయం లేచినది మొదలుకొని రాత్రి నిద్రపోయే వరకు ప్రయాసపడుతున్న తాను ధరించుకున్న తన శరీరమే తన శత్రువు అని తెలుసుకొనటలేదు. ఎందుకంటే శరీరం ఎప్పుడు దాని కోరికల కోసం ఆత్మను వాడుకుంటుంది. శరీరాన్ని సంతోషపెట్టే కార్యక్రమాలైతే వెంటనే బయలుదేరుతుంది. కానీ అదే ఆత్మను రక్షించే కార్యక్రమాలైతే అస్సలు సిద్ధపడదు. ఎన్నో కారణాలు చెబుతుంది. అందుకే యేసుక్రీస్తు వారు ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం అన్నారు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. అందుకే పౌలు గారు మాట్లాడుతూ రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనం. రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనం. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుచున్నది గాని దాన్ని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడునే చేయుచున్నాను. దేవుని పని చెయ్యాలని ఉన్నా ఈ శరీరం చెయ్యనీయట్లేదు. ఈ లోకంలో చూసిందంతా కావాలని దాని కోరికలనే తీర్చుకుంటుంది.
మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. గనుక శరీరము తాత్కాలికమైనది, కానీ ఆత్మ శాశ్వతమైనది. అలాంటి ఆత్మ కోసం ఈ భూమి మీద శరీరాల్లో ఉండగానే ఆలోచించి దేవుని కోసం బ్రతకకపోతే ఈ శరీరం అర్ధాంతరంగా ఆత్మను అగ్నికి ఆహుతి చేస్తుంది. కనుక మనలను నిత్యాగ్ని దండనకు గురి చేయుచున్నది మనం ధరించుకున్న మన శరీరమే మన శత్రువు. అందుకే పౌలు గారు బాధపడుచు రోమాపత్రిక 7వ అధ్యాయం 24వ వచనం. రోమాపత్రిక 7వ అధ్యాయం 24వ వచనం. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును అని అంటున్నారు. మరింత భయంకర శరీరం నుండి మనకు విడుదల లేదా? మన శత్రువు బారి నుండి మనలను ఎవరు విడిపిస్తారు అని మనం బైబిల్ని బట్టి ఆలోచిస్తే మనకు తప్పక విడుదల ఉంది. మరి మనం ఏం చేయాలని బైబిల్ చెప్తుంది? రోమాపత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. రోమాపత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. అంటే మనం ఆత్మచేత శరీర క్రియలను చంపాలి. అప్పుడు మనం పరలోకంలో నిత్యము జీవిస్తాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 5వ వచనం. రోమాపత్రిక 8వ అధ్యాయం 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. కనుక శరీరానుసారంగా మనం జీవిస్తే ఈ శరీరం మనలను నరకానికి తీసుకొని పోతుంది. అదే ఆత్మానుసారంగా మనం జీవిస్తే పరలోకంలో కూడా నిత్యము జీవిస్తాం. గనుక ఈ లోకంలో మనుషులు అనుకుంటున్న శత్రువులు కొంతకాలమే, లేక బ్రతుకున్నంత వరకే శత్రువులుగా ఉండగలరేమో, లేక శరీరానికి హాని చేయగలరేమో. కానీ అసలైన మన శత్రువైన మన శరీరం మనలను నిత్యము కాలుతూ ఉన్న నిత్యాగ్ని దండనకు గురి చేస్తుంది. గనుక మనం ధరించుకున్న మన శరీరమే మనకు శత్రువు. ఆ శత్రువు బారి నుండి మనం తప్పింపబడాలంటే ఎప్పుడు ఆత్మ కోసం, ఆత్మల తండ్రి అయిన దేవుని కొరకు ఆలోచిస్తూ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల మనం నిత్యము జీవించగలము. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
అందుచేత సమస్త కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.